హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేమైతే చాలా మంచిగా ఉన్నాం. అందరికీ ఫస్ట్ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నువ్వేమన్నా చెప్తావా? హ్యాపీ రాఖీ, రక్షాబంధన.
హ్యాపీ రక్షాబంధన్.
రాఖీ పౌర్ణమి.
రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు చూస్తున్న చెల్లెలందరికీ.
అక్కలకు.
అక్కలకు, చెల్లెలకు, అత్తలకు.
అత్తలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, నేనేమో అన్నలకు, తమ్ముళ్ళకు, అందరికి ఒకటే.
కూతుర్లకు ఉంటుందా?
అవు, బిడ్డలకు కూడా.
కూతుర్లకు, బిడ్డలకు.
హ్యాపీ రాఖీ. ఈరోజు మా మోక్షిగానికి ఫస్ట్ రాఖీ అన్నమాట. వాడే ఫస్ట్ కిడ్, నో సిస్టర్స్. అలా పెద్దమ్మ బిడ్డ ఉంది కానీ నేనే ఫస్ట్ రాఖీ కట్టబోతున్నాను వాడికి. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. మీరందరు కూడా మీ మీ రాఖీ పండగ మీ అన్న తమ్ముళ్ళతోనే, అక్క చెల్లెలతోనే ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు? కుదిరితే కమెంట్ చేయండి. కమెంట్ ఏదో ఒకటి చెయ్యండి. నేను రోజు అడుగుతున్నా, ఎవ్వరికి ఇట్లా కనీసం హాయ్ హలో అన్నా కూడా చెప్తలేరు. ఏమన్నా వీడియోస్ మంచిగా ఉంటే పర్సనల్గా మెసేజెస్ పెడుతున్నారు. అట్లా కాదు, కింద కమెంట్ పెట్టండి, హాయ్ అని, హలో అని, ఏదో అని పెట్టండి. మా మోక్షగానికి ఫస్ట్ రాఖీ కాబట్టి వానికి ఈ డ్రెస్ తీసుకున్నా. ఎందుకు ఈ డ్రెస్ అని అంటే, వాడిని నేను కప్ప అని పిలుస్తా కాబట్టి వానికి కప్ప డ్రెస్.
అన్న, ఓన్లీ రెడ్ అవునా?
Only plain red.
Happy Raksha.
Thank you. ఏడే మోక్ష చిప్ప వీడియో తీస్తున్నారా? యూట్యూబ్లో పెడతా నిన్ను కూడా, నీ బుర్రని నిన్ను.
నన్ను పెడితే నీకు వ్యూస్ పెరుగుతుంది.
పెరగాలి.
బుర్ర పెట్టద్దు.
వీళ్ళు ఎవడా ఇప్పుడు? మోక్షు, మోక్షు, దా పోదాం దా. హాయ్ చిక్కు. కప్ప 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 కప్ప.
ఏం చేస్తాను?
మా మోక్షగానికి గోల్డ్ రాఖీ.
నీకే నీకే. Same batch.
సరిపోతుంది.
అని బొట్టు పెట్టినా పక్కన తలకాయలు పెట్టారు కదా, పెట్టాలని.
ఇక మోక్షు.
ఇక అబ్బో, అరే డ్రెస్సులు.
ఇక కొత్త డ్రెస్.
డ్రెస్.
కప్ప కప్ప డ్రెస్.
ఉన్నాయి, కొత్త మంచిగా.
కప్ప డ్రెస్.
ఇట్లాంటి
మనకి డ్రెస్ చేంజ్ చేయాలి.
డ్రెస్సులు రావద్దా? అదే రఘు పెద్ద పెద్ద.
ముందుగా ఉంటే ఎక్కువ వేయడానికి.
ఎందుకంటే
అది గమ్మత్తున్నాడు.
కప్ప డ్రెస్.
ఏంటిదా పని?
ఏమైంది మామా? Hello hello.
Lighting పోయిందా ఇది?
స్కర్టా?
మిడ్డి.
స్కర్ట్ వేసిరా?
తీయకు.
అట్లనే వస్తాను.
అది మ్యాచింగ్ మ్యాచింగ్ అయిపోయింది డైపర్లో.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి. హ్యాపీ రాఖీ.
మోక్ష గారు బంగారు రాఖీ కట్టుకుంటుండు ఇప్పుడు.
అది వీకే దగ్గర మా సౌండ్ వచ్చాను.
కప్ప కప్ప మోక్ష కప్ప మోక్ష కప్ప.
కొంచెం పెద్దగా అయింది కానీ.
పెద్ద అయినా ఏం కాదు, ఎట్లయినా మనకి మళ్ళీ టైట్ అవుతుంది. పాయింట్ అయింది, ఇలా షర్ట్ కాస్త పాయింట్ అయింది.
ఏంటిది అది?
బంగారు
చూసే అట ఇదా?
ఏమంటారు బంగారు, అదేంటిది బంగారు పూస?
బంగారు
బంగారు.
ఆగురా ఆగురా ఆగురా, నీ దండ పెడతారా, ఆగురా బాచారు మోక్ష.
అత్తరు. నోట్లో పెట్టక అంతే.
బంగారు కట్టుకున్నాక వెండి ఏం చేసింది పట్టు.
అదేంటి?
ఇది ఫస్ట్ కొన్న వెండిది.
వెండిది ఆంజనేయుని.
ఇది మెడలకు వేసుకోండి తర్వాత.
మెడల్ని కట్టకి.
అట్లా ఉండా నాకు ఎరుపు పసుపు ఎరుపు కనబడద్దా చేతిలో?
దిష్టు.
దిష్టి లేదు, దష్టి లేదు గాయ్స్.
పైలా మాది రాకి బంగారు కాదు. ఏడాది నీకు బంగారం వచ్చిందా?
మా అమ్మ ఉంటే ఇప్పటికాని చేతులు ముడ్డి మూతి అన్ని బంగారం చేసి ఏ ఆగురా.
మెడల కట్టక్క.
ఇక గంత పెడతావా?
ఏ గట్ల పెడతారా?
తీసుకొని ఆయన.
నేను తీసుకున్నా.
ఇది అందిందా బిడేది?
ఏమో నాకు తెలియదు, నీదే తెలుసు.
అత్తమ్మ నమస్తే. 3 సార్లు నాకు ఇప్పుడే రింగ్ అయింది.
ఇక దొరుకుతలేవట.
వానికి చేయబోతలేదు.
డబ్బాలు నాకు తాను పట్టలేదు. ఇవి నాకు
కాలు మొక్కు.
కాలు మొక్కురు.
మిట్టు నీకు అత్తమ్మ ఫోన్ వచ్చిందా?
మొన్న చేసింది. ఏ గవన్నీ వేయకు, వానికి పుట్టెంటుకలు తీయలే.
మొన్న చేసిర్రట, మొన్న మొన్న చేసిర్రట.
అవన్నీ వేయకు, వానికి పుట్టెంటుకలు తీయలే.
మొన్న మొన్న నిన్ననైతే మరి ఏం రాలే, నాకైతే రాలే మరి.
చల్లగా
ముసలి
అన్నయ్య మొక్కు, ఒక్కరే మొక్కు.
ఇది పట్టుకో.
అక్కడ
చాలు. ఎంతసేపు మొక్కుతావు?
ఇది ముసలి.
ఎంతసేపు మొక్కిన పైసలు ఇయ్యది.
అన్నయ్య
అగో అంటే
ఎప్పుడు
అదే.
చల్లగా బతుకుండ్రి, మీ కొడుకుని మంచిగా చూసుకోండి.
చేయర్రి వస్తా,
పండగ పండగ
చేయర్రు అత్తమ్మ వస్తా.
అన్నయ్య.
ఇట్లా.
నీకు మొక్కుతారట.
అరే రౌడీ ఫెలో, అరే రౌడీ ఫెలో, రా రా రా.
ఆదిత్య, ఆదిత్య
సెల్ఫ్ ఇన్స్పెక్షన్ చేయాలి, బండి కొంచెం నీట్గా పెట్టుకోవాలి.
భయపడుతుండా? చెప్పు.
Hello guys, welcome to my channel. It is My Little Queendom.
నీ రాఖీలు చూపియు.
చూడండి అన్ని రకాలు వచ్చినాయో.
కట్ల కట్లకి ఎన్ని కౌంట్ చేద్దాం.
100 అయినా 100 అయినా వచ్చినాయి.
10. ఓ వావ్, ఇది మంచిగా ఉంది. వావ్,
ఇలా
ఓపెన్ చేసిరా అది? 10 రాఖీసా?
10 కాదు ఇంకెక్కువ.
ఇంకెక్కువనా? ఆదిత్య భయపడుతుండు.
మురళి అరుణాచలం దాన్ని దించేటోళ్ళు లేరు మళ్ళా.
నువ్వు బొట్టు పెట్టినావా అమ్మ?
సరే సరే సరే. నువ్వు కొడతావా?
ఇది చెయ్యి కూడా లేస్తలేదు, అది కూడా ఇట్లా లేస్తలేదు. అబ్బా మళ్ళీ మలిగింది.
గాలి వస్తుంది మమ్మీ, గాలి వస్తుంది.
కొన్ని నూనె పెట్టు బిడ్డ.
ఆయిల్ లేదు చిన్న.
అరే తోడు ఆయిల్ नहीं है बेटा, ఆయిల్ దాలో.
అక్క గల్ల తీసుకురా.
మర్చిపోకుండా ఉండు.
వాళ్ళు ఏం మర్తారే బాబు,
కోపం వచ్చినా ఏదొచ్చినా
వాళ్ళ కోపం వస్తే వాళ్ళు మర్తారు, ఎవడన్నా అవతల.
మాట్లాడ దేనికి అదేరా.
ఇండైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ అంటున్నా.
రాకి రాకే రాకి అదే.
అగో ఇండైరెక్ట్ అట్నే.
మిట్టు ఏమనుకున్నా మిట్టు, కోపం వచ్చినా ఏదొచ్చినా మనం మళ్ళీ ఒకటి ఎట్లా
ఏ అర్థమైంది అర్థమైంది.
ఎట్లయినా ఒకటే అవుతుంది, తీయనే పెట్టిపోతుంది.
అందుకే చెప్తాను.
ఎట్లయినా ఒకటే కాదే.
ఒక్కటి కావాలి మనం ఎంత అనుకున్నాం రాసుకుంటాం.
అబ్బా గింతనా బిడ్డ కొద్దిగా సగం.
అంటే వేరే వాళ్ళు
అనిసక్క నువ్వు పక్కకు జరిగి
నాన్న ఇక గాజులు మొక్కుతుంది, ఆడబిడ్డలు మొక్కదు. చల్లగా బతుకు, నీకు ఏ పరేషాన్ లేకుండా కానీ జల్దీ మంచి కోడలు.
నువ్వు రాతకట్లా కాదు.
మనం రాసుకుంటే వాళ్ళం అందరం ఒకటి కావాలంటే వేరే వాళ్ళు ఏం చేయను, ఏం కదా అంటున్నా.
నీ మనసులో ఏ కోడలు ఉందా ఆ కోడలు అంతే.
అందుకే నేను మిమ్మల్ని పక్కకు జరుగుండ్రి అన్న.
నేనెందుకునేది అవి నాకు మన గుణవంతురాలు కోడలు వాళ్ళకి అంతే. ఆ బిలానికి అన్ని మంచి బంద్ చేయమంటే ఎందుకు కూడా దూరం పెట్టుంది పెడితే అయిపోయా. రాయించారు ఇట్లా ముద్దు పెట్టుకుంటే
మా నాయన ఊరికే పెట్టుకోండి.
చల్లగా బతుకు, ఏ పరేషాన్ లేకుండా బతుకు.
ఇచ్చినా.
కూర్చో గిడ కూర్చో అయితే బిడ్డ. ప్రభాకర్ లేడా బిడ్డ ఇంటికాడ?
ఉట్టిగా రండి, బొట్టు పెడతా ఒక పీస్.
ఎంతనమ్మా దుమ్మంటే వాళ్ళు ఏం సంబరపడరు, ఎంత బాగా రాఖీలు ఉంటే అంత దండి వాళ్ళు అనుకో. దేవుడు ఎటు పోయిండో ఇవాళ.
ఇటు సైడ్ ఆశీష్ వాళ్ళ నాన్న వాళ్ళైతే, అంటే నేను పెళ్ళైనాక చూసిన ఒక 2-3 ఇయర్స్ సీన్స్ ఏంటంటే, మా మామయ్య వాళ్ళు 5గురు, మా ఆయన వాళ్ళు 6గురు, వీళ్ళు 11 మంది ఇట్లా మా పాత ఇంట్లో లైన్గా ఇట్లా కూర్చొని ఉంటే, మా మామయ్య వాళ్ళకి ఆడబిడ్డ ఒకటి రాజేశ్వరి పెద్దమ్మ, మాకు ఆశీష్ వాళ్ళ నాన్న తరపున నలుగురు ఆడబిడ్డలు. అట్లని కాకుండా నేను పెళ్ళై వచ్చేవరకే మాకు ఇద్దరు బిడ్డలు అన్నమాట. వీళ్ళంతమంది ఒకటి ఇది ఏడుగురు, వీళ్ళు 11 మంది ఇట్లా లైన్గా కూర్చుంటే వీళ్ళు ఒకరికొకరికి ఇట్లా ట్రైన్ పోయినట్టు ఒకరికొకరికి రాఖీలు కట్టుకుంటూ పోతుంటే అట్లా వాళ్ళకి అందరికీ రాఖీలు మొత్తం అయిపోయేసరికి మినిమం ఒక 1 అవర్ పడేది. అంటే ఇది ఒక 2-3 ఇయర్స్ నేను చూసిన సీన్. తర్వాత ఇంకా డివైడ్ అయిపోయిన తర్వాత ఇట్లా ఎవరింట్లో వాళ్ళు లాగా చేసుకుంటున్నారు ఇప్పటి వరకు.
ఒకటి ఆడబిడ్డలే మొక్కాలి తమ అన్నలే అన్న
రాఖీ కట్టినప్పుడు మొక్కించుకోవాలి బిడ్డ, తర్వాత మళ్ళీ మీరు మొక్కురు మొక్కుండ్రు అట్లా. ఆడబిడ్డలు అయితే కుంకుమ ఇరా కొంచెం.
దాన్ని మిట్టు కూడా కుంకుమ పెట్టారు, ఇటు పెట్టారు, అవతల పెట్టరాదు.
రెండు ఉన్నాయి మామ.
రెండంటే
రెండు స్ట్రైట్గానే ఉన్నాయి. పాతింటి దగ్గర ల్యాండ్ ఇల్లు కట్టింది కదా మన పాతింటి పక్కకు ల్యాండ్.
अरे ओ साहब जाना क्या कर रहे?
ఇప్పుడు సాధన కర్రే అంటే చేస్తారా
ఎంత చేస్తారు? అది చేస్తాడు, ఒక్క నిమిషం చేస్తాడు.
ఏ వద్దు నాన్న, పోకండి.
స్కానర్ ఇవ్వక అత్తమ్మకు ఒక్కటి, నేను క్యాష్ ఇస్తా ఎందుకంటే
అమ్మకి స్కానర్ లేదట శివ.
అమ్మ హెల్ప్ కర్తి సుప్రజ్ఞ బయటకి హెల్ప్ చేస్తా.
అమ్మో దానికి కోపం వస్తుంది.
స్వీట్ చూడు.
నువ్వు అట్టకు, నువ్వు అట్టకు బాబు.
బో దానికి అగ్గి పెట్టంట భయమా?
భయం.
ఉమ్.
వాడు భక్షిస్తాడు.
అదే నేను అదే అందాం అనుకుంటున్నా.
భక్ష ఇస్తాడు.
మింగుతాడు. భక్షించుడు అంటే నిన్ను మింగేసుడు.
మన తీస్తుందట వీడియో, అందుకే అద్దు ఆ వీడియోలు అద్దు, అది తీసిన తర్వాత
ఏం కాదు,
యూట్యూబర్ అయితే రాయే.
ఫేమస్ అయిపోతా యూట్యూబ్లో.
ఓ, అద్దు. ఇప్పటికే మస్తు ఫేమస్ అయినా చాలు.
మోక్షిత్ మోక్షిత్ కూ అన్నాడే, కూ అన్నాడే.
ఉడుకుతుందని.
మోక్షిగాడు ఏమన్నాడు? కూ అన్నాడు. ఏమన్నాడు? కూ అన్నాడు.
ఉడుకుతుంది.
అయిపోయింది, లూజ్గా.
ఇటాక ఆపు, దాన్ని తీసినావా సార్కి?
ఏ మంచిగా నడు.
హారతి సాయి బాబా.
అట్లనే
వాడు ఏమో నోట్లో పెడుతున్నా అనుకోని నువ్వు చేతి దగ్గర పెట్టినా కొద్ది వాడు అట్లనే నోరు తెలుసుకొని చూస్తుండు.
అట్లనే ఇయ్యాలి.
మోక్ష స్వీట్ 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 తింటావా? తింటావా నువ్వు?
తీసుకునేది అది కళాకండ.
పొద్దున ఇవి రెండు తిన్నా.
ఒత్తు ఒత్తు పెట్టు సిమ్మి.
మొత్తం
రసం పెట్టే.
సపరించినట్టు.
సూపర్ ఉన్నారా?
పానం పానం పన్నది.
మంచిగా
మంచిదా? సరే ఇక నువ్వు ఇటు పట్టు, ఇది.
షైనింగ్ స్టార్ ముక్కు.
ఈ ముక్కులో ఉంది ఎవరు? గెస్ చేయండి చూద్దాం.
గెస్ చేసిన వాళ్ళకు
రాఖీ కింద పడలేదు.
దగ్గర బాబు.
గెస్ చేసిన వాళ్ళకు 116 ఇస్తుంది మా బండి.
అయ్యో కింద పడ్డది వాళ్ళు.
మళ్ళీ కింద పడ్డది.
ఏం చూస్తారు?
మళ్ళీ పిల్ల కదా.
తిప్పలేకనా?
వాళ్ళకి.
మళ్ళీ షిఫ్టింగ్ ఎట్లా వస్తాడు?
అయ్యో పెద్దోళ్ళు.
వాళ్ళ ముఖాలు పడాలి.
వాని ముఖమే పడతలేదు పాపం. అరే మస్తున్నారా?
బండి బండి ఇక్కడ ముఖ్యమైన ఘట్టం జరుగుతుంది.
చెప్పద్దారా?
మళ్ళా మళ్ళీ
గ్యాస్ వెళ్తాను కంపు వాసన.
మన మామ నువ్వు మళ్ళీ
నాకు గొంతు అది. ఏ పెడతా? నాకు పెడతా.
ఇట్లా తాకుతుంది కాదు. అరే తాకుతుందిరా.
వావ్, ఇది యూట్యూబ్లో ఫేమస్ అయిపోవాలని కోరుకుంటున్నా.
ఇగో గిట్లా ఇక్కడికి.
మన చెంపలు ఊగుతున్నాయి.
ఇక్కడికి వెళ్ళాలి ఇట్లా.
మరి ఎక్స్ప్రెషన్ క్రేజీ ఉన్నది.
మళ్ళా నన్ను పిచ్చి మామ, పిచ్చి మామ, పిచ్చి మామ.
కాదు, వానికి ఏం చేయాలో అర్థమవుతలేదు.
తాడు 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 తాడులు.
ఆ తాళ్ళు తీసేయిగా.
అన్నయ్య అన్న
ఎందుకు రవాణా?
అన్నయ్య అంటే తగ్గత్తది. ఇది మనకు మస్తు కాదు, ఏం మనిషి.
స్వీట్.
ఓకే.
ఈ సంగతి తీసిన.
ఇయ్యాల తెంపాలి.
అన్నయ్య.
స్టార్ట్ పెట్టినారా? అప్ప నుంచి స్టార్ట్ పెట్టినా.
కొత్త పెళ్లి కొడుకు, పెళ్లి పిల్ల. మొన్న మేకప్ ఉన్నది ఇగో గిదే సిన్ని, గుర్తుపట్టిర్రో లేదు. మొన్న రీల్ ఇట్లా ఇట్లా తిప్పిన వాళ్ళు వాళ్ళే ఇద్దరు.
ఏ, నా లాగు కూడా పడతాది.
ఏమో అది ఏం తిత్తాను.
నేను ఏం తిట్టున్నా నాకే తెలియదు.
ఇది ఈడు వంగి వంగి చూస్తుంది, నువ్వు ఏం తిట్టున్నావు?
నువ్వు మాత్రం సూపర్ పడుతున్నారా.
ఇక మా ఈ చిట్టి తమ్ముళ్ళకు రాఖీ కట్టేటప్పుడు వీడియో దీనికి ఎవరు లేకుండే.
అక్క ఎందుకక్క?
రాఖీలు కట్టించుకున్నారు, కనబడకుంటే ఎట్లా? ఇంతటితో మా రాఖీ సెలబ్రేషన్స్ ఖతమైనాయి. మీ ఎట్లయినాయో కామెంట్ చేయండి. ఇక నా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.